Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ అలాగే ఇక కావ్య ఇద్దరు హాస్పిటల్ నుంచి బిడ్డను తీసుకుని వచ్చేసరికి ఇంట్లో అందరూ బిడ్డ విషయంలో రాజ్ని గట్టిగా నిలదీస్తారు. మొత్తానికి రాజ్ ఇక నిజం చెప్తాడేమో అని అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటే ఇక ఎవరికి కూడా సమాధానం చెప్పకుండా ఈ బాబు విషయంలో తల్లైనా తండ్రైనా నేనే పెంచుకుంటాను అని చెప్పి బాబునైతే ఇక దగ్గరకు తీసుకుంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణకి చాలా కోపం వస్తుంది. నేను ఇక ఏమి అడిగినా కూడా నువ్వు ఏ రకంగా నోరు విప్పవు, చాలు ఇక నువ్వు నిన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి నువ్వు ఎంతో పై స్థానానికి రావాలని కోరుకున్న ఈ మమ్మీ దగ్గర కూడా ఈ విషయం ఇప్పటికీ దాస్తున్నావంటే నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు. కాబట్టి నీ ఎంత మంచి హృదయం నాకు లేదు కాబట్టి ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండటం కుదరదు, ఖచ్చితంగా ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి నిర్ణయాన్ని తీసేసుకుంటుంది అపర్ణ. ఇక వెంటనే రాజ్ అయితే ఇక అలానే చూస్తూ ఉంటే ఇందిరాదేవి, రాజ్ ఈ విషయంలో ఈ బిడ్డకి తల్లి అవసరం చాలా ఉంది, నువ్వు ఈ బిడ్డను తీసుకెళ్ళి తల్లి దగ్గర దించేసి తర్వాత కావాలంటే మనం అన్ని విషయాలు మాట్లాడుకుందాం, అసలు ఏం జరిగిందో మాకందరికీ చెప్తే కదా సొల్యూషన్ వెతికేది అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక అక్కడే ఉన్న సుభాష్ అయితే బిడ్డను తీసుకొని ఎత్తుకొని ఇక స్పీడ్గా నడుచుకొని వస్తాడు. ఇక వెంటనే ఇంట్లో అందరూ చూస్తూ ఉండగానే ఇక బిడ్డను తీసుకొని ఇక కారులో కూర్చోపెట్టుకొని డ్రైవింగ్ చేసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే రాజ్ అయితే డాడీ డాడీ అని చెప్పి అంటూ ఉంటే కనీసం ఒక్క మాట కూడా పట్టించుకోకుండా సుభాష్ అయితే ఇక బాబుని తీసుకొని కారులో డ్రైవింగ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే రాజ్ కూడా కారుని తీసుకొని ఇక సుభాష్ కారుని వెనకాలే వెళ్ళి కారుని ముందు ఆపి, ఏంటి డాడీ ఎక్కడ తీసుకెళ్తున్నారు బిడ్డని అనగానే తల్లి దగ్గరకు తీసుకొని వెళ్తున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏమనుకుంటున్నావు నీ గురించి, ఈ బిడ్డ గురించి నా కొడుకుని అందరూ కలిసి అనామికుడి కింద మాట్లాడి ఇంట్లోంచి పంపించేస్తుంటే ఒక కన్న తండ్రిగా నేను ఇంకా చోద్యం చూసినట్టు చూస్తాననుకుంటున్నావా? నీ నోటితో నువ్వు నిజం చెప్తావని ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ వచ్చా, కానీ నువ్వు ఇప్పటికీ నోరు తెరిచి నిజం చెప్పకపోతే నేనే అందరి ముందు నిజాన్ని బయట పెట్టాల్సి వస్తుంది అని చెప్పి ఇక సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెనకాలే ఇక రాజ్ని ఫాలో అవ్వుకుంటూ వస్తున్న కావ్య అయితే రాజ్ అలాగే సుభాష్ గారు ఇద్దరు మాట్లాడుకున్న మాటలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య.
ఇక వెంటనే అక్కడి నుంచి వెనక నుంచి ఇక కావ్యక చూస్తుందని ఇక వింటుందని గమనిస్తాడు రాజ్. డాడీ, దయచేసి ఇప్పటి వరకు ఎంతో ఓపికగా ఈ బిడ్డ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకొంచెం కొంతకాలం వెయిట్ చేయండి డాడీ, నా మొహం చూసి చెప్పండి ప్లీజ్ డాడీ, ఈ విషయంలో నాకు కోఆపరేట్ చేయండి అని చెప్పి ఇక సుభాష్ గారిని బ్రతిమలుతాడు రాజ్. బ్రతిమలాడేసరికి ఇక వెంటనే కావ్య చూస్తుందని ఇక సుభాష్కి అర్థమవుతుంది. వెంటనే కూడా ఇక వెంటనే ఆ బాబుని ఇక తీసుకొని, నువ్వు ఏం చేసినా కూడా ఇప్పటి వరకు నేను అలానే వెయిట్ చేస్తూ ఉన్నాను, రాజ్ ఎప్పటికైనా నిజం తేలుస్తాడని. కానీ ఈ బిడ్డ తల్లి దగ్గరికి ఇప్పటి వరకు దించకుండా ఇంకా నువ్వు ఈ డ్రామాని కొనసాగిస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో రోజు ఇంట్లో అందరి ముందు నిజాన్ని బయట పెట్టాల్సి వస్తుంది అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు సుభాష్. ఇక కావ్య అయితే ఖచ్చితంగా ఈ బాబు విషయంలో ఇక ఏదో జరిగింది, ఈ బాబు అయితే ఖచ్చితంగా ఈయనకి పుట్టలేదు, అది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఇక మామయ్య గారికి కూడా ఈ విషయం తెలుసు అనుకుంటా, ఆ బాబు తల్లి ఎవరో, అందుకే ఆ బాబు తల్లి దగ్గరికి దించేయడానికి కారులో తీసుకొని వెళ్ళిపోయారు. మరి ఈ విషయాన్ని ఇంతకాలం తెలిసి కూడా ఎందుకు ఎవరి ముందు తెలియనట్టు ఊరుకుంటున్నారు? ఈ విషయాన్ని నేనే కనిపెట్టాలి, అసలు ఇంట్లో ఖచ్చితంగా ఏదో జరిగింది, అందుకే ఈ విషయాన్ని దాచేశారు అని చెప్పి కావ్య అయితే రాజ్ అలాగే సుభాష్ ఇద్దరు కూడా ఇక మాట్లాడుకున్న విషయాలన్నీ తన మనసులో ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక రాజ్ అలాగే సుభాష్ బయటికి వెళ్ళడం గమనించి ఇక ఇంట్లో అందరూ హడావుడి హడావుడిగా ఉండగానే ఇక సుభాష్ అలాగే రాజ్ ఇద్దరు కూడా బిడ్డను తీసుకుని వెనుతిరిగి రావటం గమనిస్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉంటే సుభాష్ అయితే ఒకటే మాట చెప్తాడు, ఇక మీ ఇంట్లో అందరికీ కూడా ఒక్క మాటే చెప్తున్నాను, ఈ విషయంలో రాజుని గనక ఇక ఒక్క మాట కూడా అనడానికి వీల్లేదు, వీలు చూసుకొని వాడికి వాడే ఆ బిడ్డ గురించి మీ అందరికీ చెప్తానన్నాడు, ఆ విషయం నాకు చెప్పాడు, కాబట్టి కొన్ని రోజుల పాటు మీరందరూ సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇక చెప్తాడు సుభాష్. ఇక అక్కడి నుంచి ఇక అందరూ కూడా ఇక ఎవరు ఏమి అనకుండా సైలెంట్ అయిపోతారు. మరొక వైపు ఇక అనామిక వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. అనామిక వాళ్ళ అమ్మ ఫోన్ చేసి, ఏంటి అనామిక, ఇంకా నువ్వు అల్లుడు గారు లంచ్కి రాలేదేంటి? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. అల్లుడు గారు ఇంటికి వస్తే అల్లుడు గారికి ఏదో ఒక మభ్యపెట్టి ఏదో ఒకటి చెప్పి ఎంతో కొంత చెక్కు తీసుకుందామని వెయిట్ చేస్తున్నాం. నువ్వు ఇక పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి సమస్యలను మర్చిపోయావే. డాడీ ఎంతగా తలడిల్లిపోతున్నాడో తెలుసా? అప్పుల వాళ్ళు ఇక ఇంటికి చుట్టుముడుతున్నారు. ఇక ఏదో ఒక రోజు ఇంటికి వచ్చి వాళ్ళకి నచ్చిన వస్తువులను తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు కుటుంబ గౌరవం అంతా పోతుందే అనామిక అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇక అనామిక, చాలే మమ్మీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంతవరకు రానిస్తానా ఏంటి? ఖచ్చితంగా మనం అనుకున్నట్టుగానే పెళ్లి జరిగింది. అనుకున్న ప్లాన్ ప్రకారమే ఈ ఇంటి కోడలనయ్యాను. ఇప్పుడిప్పుడే ఈ ఇంటి తాళాలు నా చేతికి వస్తున్నాయి. ఇంతవరకు చేసిన దాన్ని ఇక నాన్నగారి అప్పులు తీర్చడానికి కోసమే కదా. మరి అలాంటప్పుడు ఇంకా నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఈరోజు ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. ఇక ఆ బాబు గురించి ఇంట్లో ఒకటే గోల గొడవ. ఈ రెండిటికి మధ్యలో పెట్టుకొని ఈ టైంలో నేను కళ్యాణ్ తీసుకొని ఇంటికి ఎలా వస్తాను అనగానే, మరి నువ్వు ఇంటికి రాకపోతే ఈ డబ్బు సమస్య మాకు ఎలా తీరుతుందే? మాకు ఇక పీకల మీదకి డబ్బు వడ్డీ కట్టమని ఆ సేఠ్జీ వచ్చి కూర్చున్నాడు అనగానే, అదేంటి మమ్మీ, అదేంటి అప్పుడెప్పుడో సేఠ్జీ అంకుల్కి ఇక డబ్బులు ఇచ్చేసాం కదా అనగానే, కాదు, ఇంకా వాడికి దగ్గర బోల్డంత డబ్బు అసలు ఉంది, వడ్డీ మరకే ఆ రోజు కట్టించాం, ఇంకా వాడికి అక్షరాల 10 కోట్ల డబ్బు ఇవ్వాలి. ఇక నిన్ను నేను ఆ దుగ్గిరాల ఇంటికి కోడల్ని చేసింది కూడా కేవలం డబ్బు కోసమేనని మర్చిపోయావా అనామిక? నువ్వు చిన్నప్పటి నుంచి నీకు కవిత్వాలంటేనే ఇష్టం లేదు. అలాంటప్పుడు కవిత్వాలంటే ఇష్టం అని చెప్పి అబద్ధాలు ఆడి మరీ ఆ ఇంట్లో చేరావు. ఏదో ఒకటి చేసి త్వరగా నువ్వు అల్లుడు గారిని ఇంటికి తీసుకుని వస్తే ఆస్తి పేపర్ల మీద సంతకం చేయించుకోవచ్చు అని చెప్పి ఎదురు చూస్తున్నాం అనగానే, ఇక వెంటనే రుద్ర ఇక అక్కడే ఉన్న అనామిక, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? ఆస్తి పేపర్ల మీద కళ్యాణ్ ఎలా సంతకాలు చేస్తాడు అనగానే, ఓసే పిచ్చిదానా, ఇంత చేసినాలో అంత చేయలేమా? ఏదో ఒకటి చేసి ఇక తను నిద్రపోతూ ఉండగా తనతో పాటు సైన్ చేపిద్దామని అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మన సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉంది. ఖచ్చితంగా రేపైతే మాత్రం సేఠ్జీ ఇంటికి వచ్చి గొడవ గొడవ చేస్తానన్నారు. ఏం చేయాలో ఏమి పాల్పోవట్లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది ఇక అనామిక వాళ్ళ అమ్మ. మరి నేను ఏం చేయాలి మమ్మీ? ఇప్పటికిప్పుడు అంటే ఎలా కుదురుతుంది? నేను డబ్బుని ఎలా తీసుకొని వస్తాను అనగానే, ఇక ఒక్కటే మార్గం ఉంది అనామిక, నువ్వు ఇక ఇంటికి లంచ్కి వస్తావు కాబట్టి ఖచ్చితంగా కొన్ని ఆర్నమెంట్స్ వేసుకొని ఇంటికి రా. ఆ వస్తువులు ఇక కుదువలో పెట్టి అంతో కొంత డబ్బుని ఆ సేఠ్జీకి ఇచ్చేద్దాం. ఎందుకంటే ఇక నాకు చాలా భయం వేస్తుంది. ఖచ్చితంగా రేపు గనక ఇవ్వకపోతే ఇంటి ముందుకు వచ్చి అందరి ముందు గొడవ గొడవ చేస్తాడు, ఇక ఇంటి గుట్టు మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది అని చెప్పి అనగానే, సరే మమ్మీ నువ్వన్నట్టుగానే ఇక నా పెళ్లి నగల్ని నేను ఇంట్లో ఉన్నాయి కాబట్టి అవి తీసుకొని వస్తాను, అవి నేను ఎక్కడికక్కడ తాకట్టు పెడతాను అని చెప్పి అనగానే, తాకట్టు పెడితే మళ్ళా ఇడిపించాలి కదే, అప్పుడు ఎలా ఇడిపిస్తాం? కాబట్టి ఖచ్చితంగా ఆ నగల్ని అమ్మేస్తేనే ఎక్కువ డబ్బు వస్తుంది మనకి అని చెప్పి అనటంతో అనామిక వెంటనే కూడా వాళ్ళ అమ్మ మాటలకి సరేనని చెప్పి ఇక వెంటనే కూడా బయలుదేరుతుంది. ఇంట్లో నుంచి బయలుదేరుతూ ఇక నగల్ని ఏదో రకంగా కవర్ చేసి ఇక తన పర్సులో పెట్టుకొని ఇంట్లో నుంచి బయలుదేరిపోతుంది. ఇక అక్కడి నుంచి ఇక్కడ గనక అమ్మితే ఖచ్చితంగా ఈ సరౌండింగ్స్లో తెలిసిపోతుంది. కాబట్టి కొంత దూరం వెళ్ళి ఇక అక్కడికి వెళ్ళి ఈ నగలన్నీ కూడా అమ్మేయాలి. అమ్మేసిన తర్వాత ఈ నగల డబ్బుని అమ్మకి ఇచ్చేయాలి అని చెప్పి అనుకుంటూ ఇక బయలుదేరుతుంది అనామిక. అనామిక బయలుదేరి ఇక ఒక ఏరియాలోకి వెళ్ళి ఇక నగల దుకాణం ముందు నుంచొని ఉంటుంది. ఇక అదే టైంలో అప్పు పిజ్జాని డెలివరీ చేయడానికి అదే టైం వైపు అటువైపు వస్తుంది. ఇక అనామికని దూరం నుంచి గమనించిన అప్పు, ఏంటి అనామిక ఇక్కడుంది, కొంపతీసి ఇక్కడే ఉన్నాడా కళ్యాణ్ కూడా అని చెప్పి చూస్తూ ఉంటే అనామిక బెదురు బెదురుగా అటు ఇటు చూస్తూ గబగబా పరుగులు పెట్టుకుంటూ లోపలికి వెళ్తుంది. అనామిక ఏంటి అంత భయంగా ఒక్కదే అటు ఇటు చూస్తుంది, పక్కన కళ్యాణ్ కూడా లేడు, చేతిలో ఏదో సంచి ఉంది, ఎందుకు అంత బెదురు బెదురుగా చూస్తుంది, అయినా ఆ లోపలికి ఎందుకని అంత ఫాస్ట్గా వెళ్తుంది అని చెప్పి ఇక చేతిలో ఉన్న మాస్క్ని మొహానికి కట్టుకొని స్కార్ఫ్ కట్టుకొని మెల్లగా ఇక పిజ్జాని ఇక ఒక పక్కన అడ్డం పెట్టుకొని దొంగతనంగా అనామిక వెనకాల ఫాలో చేస్తుంది అప్పు. అప్పు ఫాలో చేస్తున్న సంగతి అనామికకు తెలియదు. ఇక వెంటనే అక్కడికి వెళ్ళి నగలని మెల్లగా తీసి ఈ నగలన్నీ కూడా ఒకసారి ఎన్నెన్ని ఎంతెంత డబ్బు ఉంది, ఎంతెంత వెయిట్కుందో ఒకసారి చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడ ఉన్న బంగారం దుకాణ బంగారం తీసుకునే ఆయన, ఇన్ని నగలు ఒకేసారి తీసుకొచ్చారు మేడం, ఈ నగలన్నీ కూడా అమ్మేయడానికా, ఇంకా కొత్తగానే ఉన్నాయి కదా అని చెప్పి అనగానే, అవును ఇవన్నీ కూడా నా పెళ్లి నగలు, కొత్తగానే ఉంటాయి, ఇదంతా కూడా తీసుకొని మాకు కావలసినంత డబ్బు మాకు ఇస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా అవసరమా మీకు అని చెప్పి అనడంతో, అవును మేడం, కానీ ఈ నగలన్నీ చూస్తే చాలా కొత్తగా ఉన్నాయి కదా, ఎందుకు అమ్మేస్తున్నారా అని చెప్పి డౌట్ వచ్చింది, కానీ మీరు చెప్పింది నిజమే, మేము సొమ్ము చేసుకోవాలి కానీ మాట్లాడకూడదు అని చెప్పి వెంటనే కూడా ఆ నగలన్నీ కూడా తీసుకొని దానికి తగ్గ ఇక 2 కోట్ల రూపాయలని ఇస్తాడు ఇక అక్కడ ఉన్న వ్యాపారి. ఇక కోటి రూపాయలైతే ప్రస్తుతానికి ఇవ్వగలుగుతున్నాం, ఇక మిగిలిన అమౌంట్ మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే అక్కడి నుంచి ఇక బయలుదేరుతుంది అనామిక. ఇక అదంతా కూడా చూసిన అప్పుకి దెబ్బకి షాక్ అయిపోతుంది. అసలు అనామిక పెళ్లినాటి నగల్ని ఎందుకు తీసుకొచ్చి అమ్మేసింది, అసలు ఈ విషయం కూడా ఎవరికీ తెలియనట్టుంది, అందుకే అంత బెదిరిపోతుంది అని చెప్పి వెనకాలే ఇక అనామికని ఫాలో చేద్దాం, ఇక ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పి వెనకాలే ఇక అప్పు ఫాలో అవుతుంది. తిన్నగా ఇక ఇంటికి వెళ్లకుండా అప్పు ఇక అనామిక వెనకాలే ఫాలో అవుతూ ఉంటే అనామికకి మధ్యలో ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో, మమ్మీ ఏంటి మమ్మీ చెప్పు మమ్మీ, నీ పని మీదే ఉన్నాను, ఇదిగో డబ్బుని తీసుకొని వస్తున్నాను అనగానే, ఆగాగు అనామిక, ఈ టైంలో ఇంటికి రావద్దు, ఇప్పటికే చాలా గోలైంది. ఇంతకు ముందే ఆ సేఠ్జీ వచ్చి నువ్వు గనక డబ్బు కట్టకపోతే మీ కుటుంబాన్ని బయటికి ఈడుస్తాను, లేదంటే నీ కూతురు కాపురం దగ్గరికి వెళ్ళి మీకు ఎన్ని అప్పులు ఉన్నాయి, మీ బిడ్డ విషయంలో కావాలని పెళ్లి చేసుకొని అప్పులు తీర్చడానికే ప్రేమించినట్టు నటించిందని, ఇదంతా మోసం చేసిందని మొత్తాన్ని ఇక ఇంటికి వచ్చి చెప్తానని బెదిరించాడు. ఇప్పుడు గనక నువ్వు వస్తే ఇంకా ఘోరమే జరగవచ్చు, కాబట్టి నేను నువ్వు ఎక్కడున్నావో చెప్తే నేనే అక్కడికి వస్తాను అనగానే ఇక ఒక ఖాళీ గ్రౌండ్స్లో ఇక అడ్రస్ మొత్తం కూడా చెప్తుంది. నేను ఇక్కడే ఉన్నాను, అయితే త్వరగా రా మమ్మీ, డబ్బు రెడీగా ఉంది, డబ్బును తీసుకుని వెళ్ళి ఆవిడ మొహాన్ని కొట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి ఇక అనామిక వాళ్ళ అమ్మ ఉన్న పలంగా ఇంట్లో నుంచి బయలుదేరి వస్తుంది. అప్పు ఇక అనామిక గుట్టు తెలుసుకుంటూ వస్తుంది. ఒక దగ్గర నగలు అమ్మింది. ఆ నగలు అమ్మిన డబ్బును తీసుకొని సరాసరి గ్రౌండ్స్కి రమ్మంటుంది వాళ్ళ మమ్మీని. అంటే ఖచ్చితంగా అనామిక ఏదో పెద్ద ప్లాన్తోనే కళ్యాణ్ని పెళ్లి చేసుకుందా? అసలు అనామికకు వచ్చిన కష్టం ఏంటి? అసలు నగలు అమ్ముకొని వాళ్ళ అమ్మకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అప్పు అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ ఇంతలోనే రావడంతో ఇక అప్పు వెంటనే కూడా పక్కకి దాక్కొని ఉంటుంది. ఇక అనామిక వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇక అనామిక, ఇదిగో మమ్మీ నువ్వు అడిగిన డబ్బు వాడి మొహాన్ని కొట్టు అని చెప్పి అనగానే, ఏంటి వాడి మొహాన్ని కొట్టేది, నువ్వు తెచ్చిన డబ్బుతో వాడి మొహాన్ని కొట్టగలుగుతాను కానీ ఇంకొక అప్పులోడు రేపే వస్తానన్నాడు. ఇంకా ఇది కాకుండా మన వైజాగ్లో మొత్తానికి అక్కడ చాలా పెద్ద టోకరా వేసి వచ్చిన సంగతి ఈ మధ్యకాలంలోనే మనం ఇక్కడున్నామని ఒకడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నాడు. వాడు కూడా నాకు బెదిరించాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా అప్పులు ఉన్నాయి. ఈ అప్పులు తీర్చడానికి ఈ అమౌంట్ ఎంతవరకు సరిపోతుంది? అందుకే అల్లుడు గారిని ఏమార్చి నువ్వు ఖచ్చితంగా నీ దారిలోకి తెచ్చుకోమనేది. మనం వేసిన ప్లాన్ అంతా కూడా చెడగొట్టావు. ఇక కళ్యాణ్ విషయంలో నువ్వు ఇక ఈ రకంగా బెట్టు చేసుకుంటూ కూర్చుంటే రేపటి రోజు ఏదో రకంగా నువ్వు కళ్యాణ్ని మోసం చేశావని, ఇంటి అప్పుల గురించే కావాలని పెళ్లి చేసుకున్నావని ఈ విషయాలన్నీ కూడా తెలిసిపోతాయి. అప్పుడు నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు. అప్పుడు మన పరిస్థితి ఏంటి? అందుకే ఎప్పుడైనా దీపం ఉండినప్పుడే చక్కబెట్టుకోవాలి బేబీ. ఇక కళ్యాణ్ విషయంలో నువ్వు ఇక ఆ రకంగా మాట్లాడకుండా ప్రేమగా నటించు. ప్రేమగా తన సంతకం ఇక ఒక ఖాళీ పేపర్ మీద పెట్టించు. ఖచ్చితంగా ఇక మనం అనుకున్నట్టుగా ఆస్తి మొత్తానికి కూడా మన వైపు వస్తుంది అని చెప్పి అనామిక వాళ్ళ అమ్మ అంటూ ఉంటే అప్పుకి దెబ్బకి ఇక అదిరిపోతుంది. అసలు అనామిక ఇంత ఘోరంగా కావాలని డబ్బు కోసం కళ్యాణ్ని ప్రేమించిందా? కళ్యాణ్ ప్రేమని అవమానిస్తూ కళ్యాణ్ని ఇక ఏ రకంగా హింస పెడుతూ ఈ రకంగా డబ్బు కోసమే తనని ఏమార్చిందనమాట అని చెప్పి ఇక అనామిక చేసిన పనికి అప్పుకి చాలా కోపం వస్తుంది. ఈ అనామిక విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పాలి, ఇంట్లో అందరికీ చెప్పి అనామిక బండారాన్ని బయట పెట్టాలి అని చెప్పి వెంటనే కూడా అనుకుంటూ ఉంటుంది. కానీ ఈ అనామికని ఏ రకంగా నేను తీసుకుని వెళ్తాను, ఖచ్చితంగా అనామిక చేసినది షూట్ చేయాలి అని చెప్పి వెంటనే కూడా అనామిక వాళ్ళ అమ్మ మాట్లాడుకున్నది. ఇక అనామిక డబ్బును తీసుకుని వాళ్ళ అమ్మకి ఇస్తున్నది. మొత్తం కూడా వీడియో తీసి పెట్టుకుంటుంది అప్పు. ఇక పెట్టుకొని ఇక ఖచ్చితంగా ఈ వీడియోని అక్కకి పంపించాలి, ఇంట్లో అనామిక విషయంలో కళ్యాణ్కి జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ లోపల అనామిక తల్లి వెంటనే కూడా, చూడు అనామిక, నీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం ఈ వారం రోజుల్లో కళ్యాణ్ చేత ఆస్తి పత్రాల మీద సంతకం చేయించుకొని ఆస్తిని మనకు దక్కే ప్రయత్నం చేయించు. ఇక ఖచ్చితంగా ఒకటే దారి, ఏదో ఒక రోజు కళ్యాణ్ పడుకునేటప్పుడు పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలిపేసి ఇచ్చేసి ఏదో మత్తులో ఇక కళ్యాణ్తో సంతకం అయితే చేయించు. నువ్వు ఈ పని చేస్తేనే నువ్వు అనుకున్నట్టు నువ్వు ఇష్టపడిన అబ్బాయికి ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను, లేదంటే నీ ఇష్టం, నీ జీవితాంతం నువ్వు అటు ఇంట్లో ఉండిపోవడమే తప్పించి నీకంటూ నీ ఇష్టపడిన వ్యక్తితో ఇక అమెరికా వెళ్ళడం కుదరదు అని చెప్పి అనగానే ఇంకాస్త షాక్ అయిపోతుంది అప్పు. ఏంటి ఇష్టపడిన అతనా? అదేంటి అనామిక ఇష్టపడింది కళ్యాణ్నే కదా, ఎంత డబ్బు గురించైనా కళ్యాణ్ని ప్రేమించిందని అనుకుంటున్నా ఇప్పటి వరకు అని చెప్పి మళ్ళా ఇక వింటూ ఉంటే ఒక్కసారిగా మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు మరీ ఘోరంగా ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు అన్నట్టుగా డబ్బు ఇచ్చాను కదా, త్వరలో కళ్యాణ్తో సంతకం కూడా పెట్టిస్తాను, కానీ నువ్వు నాకు మాట ఇచ్చావు కళ్యాణ్ని ప్రేమించినట్టు ప్రేమించి ఇక ఆస్తి డబ్బుతో నేను తిరిగి పుట్టింటికి వస్తే నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి చేస్తానన్నావు, ఇక పెళ్లి చేసి అమెరికానికి కూడా పంపిస్తానన్నావు, అలాంటిది ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే, చూడు బేబీ, నువ్వు నా మాట మీద వెళ్ళి ఆ డబ్బంతా కూడా మన ఇంటికి తీసుకుని వస్తే నువ్వు అనుకున్నట్టే చేస్తాను, లేదంటే ఇక నీకు అలాగే కిషోర్కి ఎలా పెళ్లి జరుగుతుంది, అదే నేను చెప్పాను అనడంతో ఇక వెంటనే కూడా అప్పుకి చాలా కోపం వస్తుంది ఇక అనామిక మీద. చిచ్చి, ఈ అనామిక ఎంత నీచురాలా, కళ్యాణ్ని ప్రేమించినట్టుగా అబద్ధాలాడి కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది కేవలం డబ్బు గురించా, ఇదంతా పక్కన పెడితే ఈవిడ గారికి అంతకుముందే ఇక లవర్ ఉంచుకొని ఇక వాడితో పాటు పెళ్ళికి రెడీ అయిపోతూ ఇటు కళ్యాణ్ని బాధ పెడుతూ కళ్యాణ్ని మోసం చేస్తూ ఇక ప్రేమని కురిపిస్తున్నట్టు నటిస్తుందా అని చెప్పి ఇక వెంటనే కూడా ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకూడదు, ఈ విషయాన్ని కావ్యకి పంపించాలి అని చెప్పి ఇక వెంటనే ఫోన్లో అనామిక బండారాన్ని కూడా మొత్తాన్ని కూడా పంపిస్తుంది అప్పు. ఇక ఫోన్లో ఫోన్ చేసి, అక్క నీకు నేను ఒక వీడియోని పంపించాను అని చెప్పి అనగానే, ఏం వీడియో అప్పు, నేను చాలా పనిలో ఉన్నాను అనగానే, అయ్యో అక్క నువ్వు పనిలో ఉన్నావు కానీ అంతకంటే పెద్ద విషయం గురించే నీకు వీడియో పంపించాను. ఇంకొకటి అనామిక గురించి ఇప్పటికిప్పుడే ఇంటికి వచ్చి నేను చెప్పడానికి నేను చెప్పచ్చు, కానీ ఆ అనామిక సామాన్యురాలు కాదు అనగానే, ఏంటి అప్పు ఏం మాట్లాడుతున్నావు, మతుండే మాట్లాడుతున్నావా, అనామిక గురించి ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పి కావ్య అనగానే, చూసావా అక్క ఈరోజు అనామిక గురించి కేవలం నా నోటితో చెప్తే సొంత అక్కవయ్యుండి నువ్వు కూడా నమ్మకుండా అనామిక గురించి అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి నన్ను నిలదీశావు. అదే మాట ఇక ఇంట్లో అందరూ చెప్తే నేను అబద్ధాలు చెప్తున్నానని అనుకుంటారు. అందుకే నేను నా ప్రయత్నంగా నీకు వీడియో తీసి పంపించాను. అనామిక ఎలాంటిదో ఆ వీడియో చూస్తే నీకే అర్థమైపోతుంది. కానీ ఒక్క మాట గుర్తుంచుకో అక్క, ఈ విషయంలో కవికి మాత్రం ఏ విధంగా చెప్తావో చెప్పు, కానీ కవి మాత్రం బాధపడకూడదు అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తుంది అప్పు. అప్పు అలా మాట్లాడేసరికి ఒక్కసారిగా కావ్యకి అర్థం కాదు, అసలు ఇదేం మాట్లాడుతుంది అనామిక గురించి అని చెప్పి వీడియోని ఓపెన్ చేసి చూస్తుంది. ఒక్కసారిగా అనామిక సంగతి మొత్తం కూడా బయటపడిపోతుంది. అనామిక కేవలం డబ్బు గురించి కళ్యాణ్ని ప్రేమిస్తున్నట్టు నటించి కళ్యాణ్ని బుట్టలో వేసుకొని పెళ్లి వరకు చేసుకుంది. ఇప్పుడు కూడా కళ్యాణ్ని ప్రేమతో ఉండట్లేదు, కేవలం డబ్బు కోసమే ఇక కళ్యాణ్తో ఉంటుంది అని చెప్పి మొత్తం కూడా తెలుసుకుంటుంది. ఇక పక్కనే రాజ్, ఏంటి ఏంటి కళావతి ఫోన్ చూసి షాక్ అయిపోతున్నావేంటి, అసలు ఏముందా వీడియోలో అని చెప్పి చూసేసరికి ఇక ఒక్కసారిగా రాజ్ కూడా షాక్ అయిపోతాడు. అంటే ఇప్పుడు వరకు అనామిక కేవలం కళ్యాణ్ని మోసం చేసుకుంటూ వచ్చిందనమాట, మోసం చేస్తూ ఈ ఇంటికి కోళ్ళు అయిపోయిందన్నమాట. చివరాఖరికి కళ్యాణ్ని ఎంత బాధ పెడుతుందా అని చెప్పి రాజ్ అయితే ఒక్కసారిగా ఇక అనామిక విషయంలో చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక అప్పటికే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక అనామిక లేదని తెలుసుకుంటాడు రాజ్. ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పి ఇప్పుడే అనామిక గురించి ఇంట్లో అందరికీ బయట పెట్టాలి, లేదంటే రేపటి రోజు ఇంకా కళ్యాణ్ విషయంలో ఏమేం చేయాలని ప్లాన్ చేసిందో ఏంటో అని చెప్పి ఇక రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అనామిక అయితే వాళ్ళ అమ్మకి కలిసి డబ్బు ఇచ్చేసి ఇక ఇంటికి వస్తుంది. ఇక ఏమీ తెలియనట్టుగా రాజ్ కావ్య అంటుంది రాజ్తో, ఏమండి అనామిక విషయంలో కొంచెం సేపు ఆలోచించాలి, అసలు అనామిక ఇంకా ఏం ప్లాన్ చేసిందో అన్నది తెలుసుకోవాలి, అప్పుడే కదా మనకి ఇక అనామిక గురించి ఇంట్లో అందరికీ చెప్పడానికి బాగుంటుంది అని చెప్పి ఒకసారి కళ్యాణ్ కూడా ఒకసారి అడగాలి, అనామిక కళ్యాణ్తో ఏ విధంగా ఉంటుందా, అసలు కళ్యాణ్తో ఏ రకంగా ప్రవర్తిస్తుందా అని తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అంటుంది. అవును నువ్వు చెప్పింది కూడా నిజమే కళావతి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో ఇక కళ్యాణ్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన కళ్యాణ్కి ఇక అనామిక కూడా ఇక అప్పుడే రావడంతో ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అనగానే మొహం అంతా మార్చుకొని, మీరు ఇక మా పుట్టింటికి రానన్నారు కదా, నేను మా పుట్టింటికి వెళ్ళొస్తున్నాను, అయినా మీరు నాతో రానని చెప్పి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక వెంటనే కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో అన్నీ కూడా అరిష్టాలే జరుగుతున్నాయి, అసలు మనశ్శాంతే లేదు. ఆ రోజు పెళ్లి రోజు ఇక సత్యనారాయణ వ్రతము మధ్యలోనే ఆగిపోయింది. ఆ వ్రతాన్ని ఇక ఇంట్లో మళ్ళా చేస్తే తప్ప ఇంటికి మనశ్శాంతి రాదేమో అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక ఆలోచన చేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన అనామికకి, అమ్మ అనామిక, నువ్వు పెళ్ళప్పుడు నగలు ఇక నీ దగ్గరే ఉన్నట్టున్నాయి కదా, ఆ నగలన్నీ కూడా ఇక తీసుకొని వస్తే అవన్నీ కూడా దేవుడి ముందు అన్నీ కూడా పెట్టి మళ్ళా పూజించాలి, సత్యనారాయణ వ్రతం చెయ్యాలి. ఇక నీ చేత అట్లాగే ఇక కళ్యాణ్ చేత సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుకున్నాను. ఖచ్చితంగా నగల్ని నువ్వు రేపు వేసుకోవాలి, ఇంకో మరికొన్ని నగల్ని లాకర్లో పెట్టేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది నగల గురించి. ఇక వెంటనే అనామికకి ఏమీ అర్థం కాదు, ఇదేంటి ఉన్న పలంగా నగలు అడుగుతున్నారు, ఇప్పుడు ఏం చేయాలి నేను అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఆ నగల గురించి ఇంట్లో అందరి ముందు ఇక కావ్య మీదకి నెట్టేయాలని ప్రయత్నం చేస్తుంది. అయ్యో అత్తయ్య, ఆ నగల్ని నేను ఎప్పుడో కావ్యకి ఇచ్చాను, అవి లాకర్లోనే ఉన్నాయి, అవి భద్రంగానే ఉన్నాయి అనగానే, మన నగలు కావ్యకి ఎందుకు ఇచ్చావు, నగల్ని నువ్వు కావ్యకి అసలు నువ్వు ఎందుకు ఇచ్చావు, కావ్య నీ నగలు దాచిపెట్టడం ఏంటి అని చెప్పి ఇక వెంటనే కావ్య కావ్య అని చెప్పి పిలిస్తే వెంటనే చెప్పండి అత్తయ్య ఏంటి అనగానే, అనామిక నగల్ని లాకర్లోంచి తీసి ఇవ్వు, రేపు నేను అనామికను తీసుకుని వెళ్ళి నా కొడుకుతో వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేయించుకోవాలి. ఎప్పుడు చూసినా ఈ ఇంట్లో ఒకటే గొడవలు, నా కొడుకు నా కోడల్ని అసలు మనశ్శాంతి లేకుండా అయింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళిద్దరికీ ఇప్పటి వరకు పిల్లలు కూడా పుట్టట్లేదు, వాళ్ళిద్దరూ కూడా మంచిగా ఉండట్లేదు, అందుకే వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేయించాలనుకుంటున్నాను అని చెప్పి నగల్ని అడుగుతుంది. అదేంటి మీరు సత్యనారాయణ వ్రతం చేయించుకుంటున్నారు ఓకే, కానీ నగలు నా దగ్గర ఎందుకుంటాయి అని అనగానే, అదేంటి నీ దగ్గరే నగలున్నాయని అనామిక చెప్పిందే అనగానే, అనామిక ఏదైనా చెప్తుంది, ఏదైనా చెప్పే సమర్థురాలు, అనామిక గురించి ఇంకా చాలా చాలా తెలియాల్సినవి ఉన్నాయని ఇప్పుడే అనుకుంటున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నావు, అనామిక గురించి ఏంటోలాగా మాట్లాడుతున్నావేంటి, నా కోడల గురించి మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు అనగానే, అవునత్తయ్య నిజమే, మీ కోడల విషయంలో జాగ్రత్తగానే ఉండాల్సింది, కానీ నేనే అనవసరంగా ఇక చాలా వరకు నమ్మేసి కవిగారి జీవితంలో ఇక తప్పును చేశాను, లేదంటే ఈ పాటికి కవిగారు హ్యాపీగా ఉండేవాళ్ళు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక దానిలక్ష్మి గట్టిగా నిలదీస్తుంది కావ్యని. అప్పుడు కావ్య వెంటనే కూడా, చిన్నత్తయ్య నిజానికి అనామిక చాలా మోసగత్త. అసలు అనామిక విషయంలో మీరందరూ అనుకున్నట్టు అనామిక సామాన్యురాలు కాదు. తన తెలివితేటలు ఏ రకంగా ఏ రేంజ్లో ఉన్నాయో ఒక్కసారి ఫోన్ చూడండి అని చెప్పి ఇక ఫోన్ని చూపిస్తుంది. అనామిక బండారం అంతా కూడా బయట పెట్టేస్తుంది కావ్య. ఇక దానలక్ష్మి ఒక్కసారిగా అనామిక నిజ స్వరూపం చూసి షాక్ అయిపోతుంది. అంటే కేవలం నా కొడుకుకి డబ్బు ఉందని ఇక వెనకపడి పెళ్లి చేసుకుని తప్పించి నా కొడుకుని ఏ రోజు ప్రేమగా చూడలేదు ఈ అనామిక. ఈ దరిద్ర గొట్టుది వేరొకరిని ప్రేమిస్తూనే కళ్యాణ్ జీవితంలోకి వచ్చిందా? నా కళ్యాణ్ కొడుకు దీన్ని ఏం చేశాడు? ఇక కావాలని కళ్యాణ్ని ఉచ్చులోకి లాగిందా? దీని సంగతి తెలుస్తాను అని చెప్పి అనగానే వెంటనే ఇక అత్తయ్య మనందరం కూడా ఇక అనామిక విషయం తెలుసుకున్నా కూడా తెలియనట్టుగానే ఉండాలి. ఖచ్చితంగా ఇంకా ఏం నాటకాన్ని వెలగబెట్టిందో తెలుసుకోవాలి. అప్పటి వరకు మనం ఏమీ తెలియనట్టుగా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఎంతైనా కళ్యాణ్ ప్రేమించి ఈ అనామిక ప్రేమించకపోయినా కళ్యాణ్ ప్రేమించాడు కాబట్టి తన మనసు చాలా సున్నితం. అనామిక మోసగత్త, అనామిక కావాలని ఇక ఇలా చేసిందని తెలుసుకుంటే కవిగారి గుండె పగిలిపోతుంది అనగానే అవును నిజమే కావ్య, నిజానికి నా కొడుకు చాలా సెన్సిటివ్. దీని విషయంలో నిజంగా ఇది మోసగత్తని తెలిస్తే ఏమైపోతాడో ఏమో. అయినా నేను ఒక పిచ్చిదాన్ని. అనామిక వచ్చినప్పటి నుంచి నిన్ను అలాగే నీ కుటుంబాన్ని ద్వేషిస్తూనే ఉన్నాను. నిజానికి నాకు ఇలా జరగాల్సిందే, ఇలాంటి శాస్తి చేయించాల్సిందే. నీ గురించి నీ నిజాయితత్వం గురించి అంతా తెలిసిన నేను నా కళ్ళు మూసుకుపోయి ఈ మధ్య నువ్వు నీ చెడును కోరుకున్నాను, నీ గురించి తప్పుడుగా మాట్లాడాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇక దానలక్ష్మి అయితే కావ్య చేతులు పట్టుకుంటుంది. అయ్యో చిన్నత్తయ్య, మీరు ఈ విషయంలో తప్పు చేయలేదు. ఎవరైనా ఏ కొడుకైనా తన జీవితంలో ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరగాలని చూస్తుంది. మీరు కూడా అలాగే చూశారు. ఇందులో మీరు ఏ తప్పు చేయలేదు అత్తయ్య అనగానే అది నీ సంస్కారం, నువ్వు చాలా మంచిదానివి కావ్య. నిజానికి నేనే చాలా ఘోరంగా ఆలోచించాను. ఇక ఉన్న వాళ్ళ అమ్మాయి అయితే నా కొడుకు జీవితానికి వస్తే నా కొడుకు అలాగే ఇక నా కోళ్ళు సుఖంగా ఉంటారని అనుకున్నాను. కానీ నిజంగా పేదవాళ్ళలోనే ఉంటుంది మంచితనం అన్నది తెలుసుకోలేకపోయాను. వాడి మనసు తెలుసుకోలేక ఇక అనవసరంగా వాడిని బాధ పెట్టాను. దీని సంగతి ఖచ్చితంగా తాడో పేడో తేల్చేస్తాను. ఈరోజు నగలు తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మవారికి ఈ డబ్బుని దోచిపెట్టి తిరిగేసి ఆ నిందని నీ మీద నెట్టాలనుకుంది. ఇది సామాన్యురాలు కాదు, ఇది దోసుకున్న గోయిలోనే ఇది పడేలాగా చెయ్యాలి అని చెప్పి ఇక అనామిక గురించి అయితే దానిలక్ష్మి మొత్తం కూడా తెలుసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో అనామిక నిజ స్వరూపం తెలుసుకున్న దానిలక్ష్మి అయితే ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.